జగన్ ప్రభుత్వంలో ప్రజలకు మేలు జరగలేదని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కొలికపూడి అన్నారు. ప్రచారంలో భాగంగా విలేకరుల సమావేశంలో కొలికపూడి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో జగన్ పరిపాలన ఎలా ఉంది, అంతకుముందు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది, ఎవరి పరిపాలనలో అభివృద్ధి జరిగిందో బేరీజు వేసుకోవాలని కొలికపూడి అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా తిరువూరు లాంటి పట్టణంలో డ్రైనేజ్ గాని తాగునీటి సమస్య గాని పరిష్కారం కాలేదని చెప్పారు. తిరువూరు పట్టణాన్ని అభివృద్ధి చేసి డ్రైనేజ్ రోడ్లు ప్రతిరోజు కృష్ణా వాటర్ను ప్రతి ఇంటికి వచ్చే విధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరిని కలిసి తెలియచేయడం జరుగుతుందని తెలిపారు.
తిరువూరు నియోజకవర్గంలో ప్రతిరోజు జరిగే ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు పట్టణంలో పంతొమ్మిదవ వార్డులో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది.
కొంచెం జరుపు.
గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, రెండింటికి వ్యత్యాసం ఏంటి, ఎవరి పరిపాలనలో అభివృద్ధి జరుగుతుంది, అలాగే మరి ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా తిరువూరు లాంటి ఒక పట్టణంలో డ్రైనేజ్ కానీ తాగునీరు కానీ తీవ్రమైన సమస్యలు అయిపోయినాయి. ఇట్లాంటి సమస్యలు ఎవరొస్తే పరిష్కరించగలరు అని ప్రజల దగ్గర ఎప్పటికప్పుడు ప్రజలందరినీ ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. తిరువూరు పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన పట్టణంగా మంచి రోడ్లు, డ్రైనేజీ, ప్రతిరోజు కృష్ణానది నీళ్లు ప్రతిరోజు ప్రతి ఇంటికి.